హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని, సాక్షాత్తు ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానమాట. ఈరోజు శ్రావణ శనివారం అమావాస్య, పోలాల అమావాస్య. ఈరోజండి చాలా మంచి రోజు అనమాట. శ్రావణ శనివారం లాస్ట్ రోజు, ఈ రోజుతో శ్రావణ మాసం అనేది ముగుస్తుందనమాట. ఈరోజు పిండి దీపాలు వెలిగించుకొని వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. ఈరోజు పిండి దీపాలు కూడా వెలిగించుకుంటేనండి వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం అనమాట. ఎందుకంటే పోలాల అమావాస్య గ్రామ దేవతలకు ప్రసిద్ధి అండి. పోలాల అమావాస్య రోజు పోలేరమ్మ తల్లిని పూజ చేస్తే చాలా మంచిది. అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర ఇవన్నీ కూడా ఈరోజు సమర్పిస్తే చాలా మంచిదండి. ఎలాంటి బాధలున్నా కూడా తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలున్నా కూడా కంపల్సరిగా తొలగిపోతాయి అన్నమాట. ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో గ్రామ దేవతల్ని, వాళ్ళ ఇంట సిరులు కురిపిస్తారండి అమ్మవార్లు. అంతేకాదండి, పోలాల అమావాస్య రోజు పోలేరమ్మ తల్లిని గ్రామ దేవతలు ఉంటారండి ఊరికి, అక్కడికి వెళ్ళి చక్కగా అమ్మవారికి మంచినీళ్ళు పోసి అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఈరోజు చాలా చాలా మంచిదనమాట. అంతేకాదండి, ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. శ్రావణ శనివారం అమావాస్యతో వచ్చింది. లక్ష్మీదేవి కూడా చాలా ప్రీతికరం అనమాట. ఈరోజు అమ్మవారిని ఎవరైతే ఎర్రని పువ్వులతో పూజించి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అర్చించి పిండి దీపాలను వెలిగిస్తే కూడా ఈరోజు చాలా చాలా మంచిది. నామాలతో ఉన్న పిండి దీపాన్ని పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఈరోజు నైవేద్యంగా పాలు, పండు ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తేనండి ఈరోజు చాలా డ్రై ఫ్రూట్స్, పండు, ఖర్జూరము, పాలు ఇవన్నీ కూడా సమర్పిస్తే కూడా చాలా చాలా మంచిదండి. పండు ఇవన్నీ కూడా అమ్మవారికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి. అమ్మవారికి ముత్యాలతో కూడా ఈరోజు పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే శ్రావణ మాసంలో శనివారము లాస్ట్ రోజు వచ్చిందండి. అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పించి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి పిండి దీపారాధన అనేది చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి కూడా పిండి దీపం వెలిగించాను. సాక్షాత్తు లక్ష్మీదేవికి కూడా రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకుంటే కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. ఎందుకంటే పోలాల అమావాస్య శనివారము శ్రావణ శనివారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఎవరైతే అమ్మవారికి స్వచ్ఛమైన ముత్యాలు, చిట్టి గాజులతో అమ్మవారికి పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. భక్తి శ్రద్ధలతో పూజ చేయాలండి. కాయిన్స్ అండి, వెండి కాయిన్స్తో అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారికి కాయిన్స్తోనూ, అంతేకాదండి చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలతో ఈరోజు అమ్మవారికి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. స్వచ్ఛమైన ముత్యాలతో కూడా అమ్మవారికి ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఈ శ్రావణ శనివారం పోలాల అమావాస్య రోజు చక్కగా ఈ విధంగా పువ్వులతో పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకున్నాను. చేసుకొని చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకొని లక్ష్మీదేవికి పిండి దీపం, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి నామాలతో ఉన్న పిండి దీపాన్ని వెలిగించుకొని చక్కగా ఎర్రని పువ్వులతో పూజ అనేది చేసుకొని చక్కగా సింపుల్గా చేసుకున్నానండి మా పూజ గదిలో. ఈరోజు ఇలా చేయటం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలతో ఉంటారు, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయండి. అప్పులు బాధలున్నా కూడా, ఎలాంటి కష్టాలున్నా కూడా అమ్మవారు తీరుస్తారనమాట. అమ్మవారికి కాసులు పేరు వేశానండి. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ముత్యాలు, కాయిన్స్ మధ్య కూడా అమ్మవారు మంచిగా ఆసీనమై ఉన్నారు. అమ్మవారికి నిన్న పూజలో యాలకుల దండ కూడా వేశాననమాట. ఒక్క ఈరోజండి తులసి దళం ఒక్కటున్నా చాలండి, వెంకటేశ్వర స్వామి మురిసిపోతాడు. నాకు బా తులసి దళాలు తెచ్చాను కానీ కొంచెం ఫ్రిడ్జ్లో పెడతాను, కొంచెం వడబడిపోయినట్టున్నాయి. మంచి ఆకులు తీసి వెంకటేశ్వర స్వామికి రెండు ఆకుల్ని సమర్పించానమాట. గోమాతను కూడా ఈరోజు పూజ చేస్తేనండి సకల దేవతలకు మిళితమైనటువంటి గోమాతను కూడా ఈరోజు పూజ చేసినా కానీ సర్వ సంపదలు కలిగి ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా మీ అందరికీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈరోజైతే అన్ని మందారాలతోనూ పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరణ చేసుకొని పిండి దీపాలు పెట్టుకొని అమ్మవారికి కాయిన్స్ ముత్యాలతో పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇరవై ఒక్క ముత్యాలున్నా లేకపోతే తొమ్మిది పదకొండు మీ దగ్గర ఎన్ని ఉన్నా పెట్టుకోవచ్చు. ముత్యాలనే కాదండి, ఈరోజు ముత్యాలు సముద్ర సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవి ఈరోజు శ్రావణ శనివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి అమ్మవారికి అమావాస్య అంటే చాలా ప్రీతి. ఆ రోజున మనం ఈరోజు కాయిన్స్తోనూ ముత్యాలతోనూ చిట్టి గాజులతోనూ పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. నామాలతో ఉన్నటువంటి శంకుచక్ర నామాలు ఉన్నటువంటి పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని దీపాన్ని దమైన పిండి దీపాలని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఈరోజు దీపారాధన అనేది సింపుల్గా చేసుకున్నానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నానండి. ఈరోజు మీరందరూ కూడా గ్రామ దేవతలను పూజ చేయండి. అంతేకాదండి, పో ప్రతి ప్రతి ఊరికి ఒక గ్రామ దేవత అనేది ఉంటుందండి. వెళ్ళి చక్కగా పసుపు కుంకుమ చీర సమర్పించి మీలో ఉన్నటువంటి కష్టాలను చెప్పుకొని ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చక్కగా అమ్మవారికి చేసుకోండి. ఈరోజండి చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా అమావాస్య కదా, ఉప్పుని కింద నుంచి పైదాకా చిన్నపిల్లలకు దిష్టి తీయండి, చాలా మంచిదండి. అమావాస్య రోజు చిన్నపిల్లలు ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు అమ మీకు పిల్లలకు దిష్టి అనేది తగలకుండా దిష్టి కూడా తీస్తే ఈరోజు చాలా చాలా మంచిదండి. అమ్మవారికి ఈరోజు పాలతో చేసిన నైవే పరమాణాన్ని నైవేద్యంగా పెడితే కూడా ఈరోజు అమావాస్య రోజు చాలా చాలా మంచిది. అది కూడా శ్రావణ శనివారం లాస్ట్ రోజు అండి. ఇంకా శ్రావణ శనివారం శ్రావణ మాసం ఈ రోజుతో ముగుస్తుందన్నమాట. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి ఎర్రని పువ్వులతోనూ, వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలతోనూ, లక్ష్మీదేవికి కాయిన్స్ ముత్యాలతోనూ, వెంకటేశ్వర స్వామికి నామాలతో ఉన్నటువంటి పిండి దీపాన్ని కూడా పెట్టుకొని సింపుల్గా ఈ విధంగా ఈరోజైతే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళండి, పోలే పో పోలేరమ్మ తల్లైన మీ ఇంటి మీ ఊరిలో ఉన్న గ్రామ దేవతని పూజ చేయండి, పసుపు కుంకుమ సమర్పించండి, చాలా మంచిదండి. ఇంట్లో ఉన్న కష్టాలు తీరిపోతాయి, అమ్మవార్లు అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. పోలాల అమావాస్య శ్రావణ శనివారం బాగా కలిసి వచ్చిన రోజు, చాలా చాలా మంచి రోజు. అందరూ పూజ చేసుకోండి. ఉదయం చేయలేని వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోండి. అంతేనండి. చూశారండి ఈరోజు అమ్మవారి అష్టోత్తరాలు, అష్టకము, అమ్మవారికి మంగళహారతి పాటలు ఇవన్నీ చదువుకున్న లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.